Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి సరుకు దిగుమతి ఎంత వచ్చింది టమోటా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ ప్లీజ్, సపోర్ట్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 9వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరము. ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. దిగుమతి అయితే కనుక నిన్నట్లాగే కొద్దిగా స్వల్పంగా అయితే పెరిగింది ఫ్రెండ్స్. దిగుమతి ఎంత, ధరలు అయితే ఎంత ఉంటాయనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. నిన్నైతే కనుక టాప్ ధర 150 రూపాయలు అయితే టాప్ ధర పడింది కలికిరి మార్కెట్, సరుకు ఎక్కువ రావటం వల్ల. ఈరోజు కూడా ఇంచుమించు చూసుకుంటే అలాగే ఉంది దిగుమతి అనేది. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయనేది చూడాలి తెల్లారితో. ఇంకా ఒక్కొక్కసారి మార్నింగ్ కూడా సరుకు అనేది మళ్ళీ వస్తుంది ఫ్రెండ్స్. చుట్టుపక్కల పల్లెల్లో ఉండేటివి, దూరాభారం ఉండేటివి నైట్ అయితే దిగుమతి అయితే అవుతుంది. చుట్టుపక్కల ఉండే సరుకుల్లో ఉండేటివి మార్నింగ్ కూడా రావచ్చు. ఎంత ఉంటుందనేది వేచి చూడాలి.